హాయ్ అండి, ఎలాగున్నారు? నేను సునీత, సునీత కుకింగ్. ఈరోజు రెసిపీ వచ్చి బొటనీ వంకాయ వండుతున్నానండి. ఎలా వండాలో చూపిస్తున్నాను. అచ్చం మసాలా కర్రీలాగా ఉంటుంది, సేమ్ వండుకునేలాగా వండుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వీడియో చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను ముందుగా వంకాయలు కడిగేసి గిన్నెలో పెట్టుకున్నాను. అప్పుడే కొయ్యకూడదు, ఇవి కట్ చేయకూడదు. నేను బొటానీ నైట్ నానబెట్టేసి మార్నింగ్ లైట్గా సాల్ట్ వేసి ఉడకబెట్టాను. ఉడక లైట్గా ఉడకబెట్టాను, ఎక్కువ కాదు, మళ్ళీ కూరలో కూడా ఉడకాలి కదా. లైట్గా ఉడికిన తర్వాత నేను కడిగి రెండు సార్లు గిన్నెలో పెట్టాను. ఉల్లిపాయలు కట్ చేసి మూడు ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టు ప్లే కప్పులో పెట్టాను. ఒక పచ్చిమిరకాయ, టమాటీ పచ్చిమిరకాయ, నిమ్మకాయ, కొత్తిమీర, లైట్ కరివేపాకు ఇవి తీసుకున్నాను కర్రీ కోసం. నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. చాలా బాగుంటుందండి, మసాలా కర్రీలాగా ఉంటుంది. మనం బొటానీ ఎక్కువ టైము ఉడకదుగా, మనకి కర్రీ తొందరగా అయిపోతుంది కదా వంకాయ కర్రీ. అందుకని ముందుగానే నైటు నానబెట్టేస్తాను నేను. తగినంత ఆయిల్ పోస్తున్నాను కర్రీకి. వీటి ఆయిల్ వీటెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసాను, ఒక పచ్చిమిరకాయ వేస్తాను, ఇంకో పచ్చిమిరకాయ ఏమో టమాటీలతో పాటు వేస్తాను. లైట్గా కొత్తిమీర కరివేపాకు కూడా వేసాను. కలుపుతున్నానండి. మనం నైట్గానే బొటానీ నైట్ నానబెట్టేసుకుని కర్రీ మార్నింగ్ చేసుకోవాలంటే నైట్ నానబెట్టేసుకుని మార్నింగ్ లైట్గా ఉడకబెట్టుకోవాలండి. సాల్ట్ వేసి ఉడకబెడితే మనం కర్రీలు వేసినప్పుడు సాల్ట్ పీల్చుకోదు బొటానీ అన్నది, అందుకని లైట్గా సాల్ట్ వేసుకోవాలి. పచ్చి బొటానీ ఇది. బ్రౌన్ కలర్ వచ్చాక ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చాయి. ఆయిల్లోనే వేగాలి ఇవి ఇలాగా. చాలా బాగుంటుంది కర్రీ. మనం మసాలాలు అవి వేస్తాం కదా, మాంసం కూరలాగా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. అది లైట్కి ఇలాగ ఉడకాలండి మనకి, మరి కర్రీ కర్రీలో కూడా ఉడుకుతుంది కదా, అందుకని లైట్గా ఉడకనిచ్చి అవి నీళ్లు వంచి రెండుసార్లు కడిగి నేను కప్పులో వేసాను. నీళ్ళతో పాటు వేసుకోవాలి మనం. ఉల్లిపాయలు బాగా వేగనిచ్చిన తర్వాత బఠానీ వేస్తున్నాను. ముందుగానే బఠానీ వేసుకోవాలి, వంకాయ వేసుకోకూడదు. వంకాయ ప్రాసెస్ తొందరగా అయిపోతుంది కదా, అందుకని బఠానీ వేసుకోవాలి. వంకాయ తొందరగా ఉడికిపోతుంది కదండి, ఆయిల్లో మగ్గిపోతుంది. బఠానీ అయితే తొందరగా అవ్వదు, అందుకని ఆల్ ఆల్రెడీ బాయిల్ చేసినా సరే తొందరగా అవ్వదు. అందుకని ఆయిల్లో నీటిలో ఉల్లిపాయలతో పాటు ఇవి కూడా మగ్గనిచ్చుకోవాలి బాగా.
ఇలా ఉడకాలి. లైట్గా మష అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆయిల్లోనే ఇలాగ ఉడకాలి. ప్లేట్ పెడుతున్నాను. లైట్గా మగ్గిన తర్వాత ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ప్లేట్ తీసి చూసాను. బాగా అయిపోయింది. ఉల్లిపాయలు అవి బాగా మగ్గిపోయాయి. వంకాయలు నేను ఆల్రెడీ ఇప్పుడు కట్ చేశాను. ఈ ప్రాసెస్ అవుతుంటే వంకాయలు నేను కట్ చేశాను. ముందుగా కట్ చేసుకుంటే మనకు బ్లాక్ వచ్చేస్తాయి వంకాయలు. అందుకని మనకి ప్రాసెస్ అవుతుండగానే మనము వంకాయలు కట్ చేసుకోవాలి. కట్ చేసి అవి ఇవి కలుపుకోవాలి, బాగా కలవాలి కదా. వంకాయ చాలా టమాటీ వంకాయ చాలా బాగుంటుంది. బఠానీ వేస్తే ఇంకా బాగుంటుంది. నేను కలిపేసి ప్లేట్ పెడుతున్నాను. ఐదు నిమిషాల తర్వాత చూస్తున్నాను జస్ట్ ఎలాగుందో అన్నది. లైట్గా ఆయిల్లో మగ్గాయి. టమాటా పచ్చిమిరకాయ వేస్తున్నాను. ఇవి బాగా కలుపుకోవాలి. నేను ముందుగానే లైట్గానే సాల్ట్ వేసాను కదా, మళ్ళీ ప్రాసెస్ అయిన తర్వాత చూసుకుందాం సాల్ట్ సరిపోయిందో లేదో అన్నది. ప్లేట్ పెట్టేస్తున్నాను. జస్ట్ ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూస్తున్నాను. బాగా వేగనివ్వాలండి. ఇవి ఉల్లిపాయలతో పాటు మనకి బఠానీ వేగనివ్వకూడదు, ఆయిల్లో ఎక్కువగా వేగనివ్వకూడదు. అవి లైట్గా ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత బఠానీ వేసి ఒక ఐదు నిమిషాలు, జస్ట్ ఐదు నిమిషాల తర్వాతే మనం వంకాయలు కూడా వేసేసుకోవాలి. బాగా వేగితే కూడా గట్టిగా అయిపోతాయి కదా, మనకి కూరతో పాటు ఉడుకుతాయి. సాల్ట్ వేసా, సారీ పసుపు వేసాను లైట్గా.
గరం మసాలా, బాగా స్మెల్ వస్తుందండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. జస్ట్ ఒక నిమిషం తర్వాత ఇలా ఆయిల్లోనే వేగాలన్నీ మగ్గాలి. కారం వేస్తున్నాను, రెండు స్పూన్లు కారం. మనకి ఎక్కువ కారం కావాలంటే మీరు ఎక్కువ వేసుకోవచ్చు, రెండు స్పూన్లు సరిపోతుంది ఇది అని నేను రెండు స్పూన్లు వేసాను కారం. ఇలాగ మొత్తం అన్నీ కలిపేసుకుని కారం, పసుపు ఇవన్నీ సాల్ట్ ఇవన్నీ కలిపేసి ఒక సాల్ట్ చూస్తున్నాను సరిపోయిందో లేదన్నది. లైట్గా సాల్ట్ వేసాను, సరిపోలేదు. చప్పగానే వేసుకోవాలండి, ఎక్కువ సాల్ట్ ఎక్కువ వేసేసుకోకూడదు. కరివేపాకు కొత్తిమీర వేసాను, సాల్ట్ ఎక్కువ వేసేసుకోకూడదు, టేస్ట్ ఉండదు. మనకు సరిపడగానే వేసుకోవాలి. నేను లాస్ట్లో చూసుకోవాలి సాల్ట్ సరిపోయిందో లేదో. అన్ని ప్రాసెస్ అంతా అయిపోయాక సాల్ట్ అయిపోయిందా ఎక్కువ అయిపోయింది మనకి సరిపోయిందా లేదని ముందుగానే తక్కువ వేసుకోవాలి. మనకు కర్రీ అయిపోతుంది అనిపించుకుని తక్కువ ఎక్కువ అన్న చూసుకోవాలి. ఇలాగ వచ్చిన తర్వాత లైట్గా వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. బాగా ఎక్కువ టైం ఉడకకూడదు కదా, మనకి వంకాయ కదా తొందరగా అయిపోతుంది. నేను బఠానీ కూడా ఆల్రెడీ ఉడకమెట్టేస్తాను, అందుకని లైట్గా వాటర్ వేస్తున్నాను, ఎక్కువ కాకుండా. మనం మొత్తం ప్రాసెస్ అంతా కలిపేసుకోవాలి ఇలాగా. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది curry. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి. ప్లేట్ పెడుతున్నాను.
ఎలా ఉంచి చూస్తున్నాను ఒకసారి నేను ప్లేట్ తీసి. లైట్గా వాటర్ ఉంది కదా, లైట్గా వాటర్ ఉంది, అది చూ ఇంకా అవ్వాలి. ప్లేట్ పెట్టేస్తున్నాను. ప్లేట్ పెట్టేసి చిన్న మంట చేసేసుకోవాలి, మనకి చిన్నది అయిపోవాలి. నాకు కర్రీ అయిపోయింది మొత్తం. కర్రీ అయిపోయిన తర్వాత ఒక గిన్నెలో తీసి తీసుకొచ్చాను ఇక్కడికి టేబుల్ మీదకి. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇలాగ రావాలి, మనకి వాటర్ అన్నది ఉండకూడదు. లైట్గా వేసాను, వాటర్ ఎక్కువ వేసుకోలేదు. నిమ్మకాయ పిండి తిన్నాను, పుల్ల పుల్లగా చక్కగా ఉంటుంది కదా. చింతపండు కూడా వేయలేదు, నిమ్మకాయ వేస్తున్నాను. మొత్తం ఇదంతా ఇలాగ నిమ్మకాయ వేసిన తర్వాత కలిపేసుకోవాలి. ఎంత బాగా వచ్చిందో కర్రీ. ఇలాగ ఉండాలండి, వాటర్ ఉండకూడదు. స్మెల్ కూడా బాగా వస్తుంది, చాలా బాగుంది. నాకు చాలా బాగా స్మెల్ వస్తుంది. మనకి మాంసం కర్రీ లేక ఉంటుంది, అంత బాగుంటుంది కూర. నేను అన్నం పెట్టుకుని వచ్చాను, టేస్ట్ చూస్తాను. నోరు ఊరుతుంది నాకు. నా వీడియో మొత్తం చూడండి, చూస్తేనే కదా ఫుల్గా అర్థమవుతుంది ఏంటి కర్రీ ఎలాగొచ్చింది, ఏంటి ఎలాగుండమన్నా లాస్ట్ వరకు స్కిప్ చేయకోకుండా చూస్తేనే కదా మనకు అర్థమవుతుంది. లేదా కట్ చేసి వస్తే కర్రీ ఎలాగొచ్చింది అన్నది తెలియదు. చాలా బాగుంటుంది, మాంసం కర్రీస్ కింద ఉంటుంది ఇది. టేస్ట్ చూస్తున్నాను. కాలుతుందండి కూర, వేడివేడిగా ఉంది. మెత్తగా అయిపోయింది బఠానీ చూడండి, మెత్తగా అయిపోయింది. ఇలా నొక్కితే మెత్తగా వచ్చేస్తుంది. ఎంత మెత్తగా అయిపోయిందో అసలు వంకాయ కూడా కనిపించటం లేదు మొత్తం. సూపర్గా ఉంది. తిన్నప్పుడు మనకి బఠానీ చక్కగా తగులుతుంది. చాలా బాగుంది కర్రీ.
చాలా బాగుందండి curry, సూపర్ సూపర్గా ఉంది. ఎంత బాగా వచ్చిందో చూడండి curry. ఇలా రావాలి. పిల్లలు కూడా చాలామంది ఇష్టపడతారు బఠానీ వంకాయ curry. సూపర్.